అత్తయ్య అక్కను మెంటల్ హాస్పిటల్కి పంపిస్తున్నారా అని శరణ్య ఆనందభైరవిని అడుగుతూ ఉంటుంది. అక్కడే అనన్య కాంచన ఇద్దరు ఉంటారు. అవును శరణ్య, స్పెషల్ ట్రీట్మెంట్ ఇప్పిస్తాను, తనకు పిచ్చి తగ్గిపోతుంది అని ఆనంద చెప్తూ ఉంటుంది. అవునా అత్తయ్య, అయితే వెంటనే అక్కకు ట్రీట్మెంట్ చేపించండి అని శరణ్య ఆనందకు చెప్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే డాక్టర్లు వస్తారు. అనన్య కంగారు పడుతూ ఉంటుంది. ఇదిగోండి తీసుకువెళ్ళండి అని ఆనందభైరవి డాక్టర్లకు అనన్య చూపిస్తూ ఉంటుంది. డాక్టర్లు అనన్యను పట్టుకోవడానికి వెళ్తూ ఉంటే అనన్య పెద్ద ఇనుప రాడ్ తీసుకొని అందరినీ చంపేస్తాను అని వాళ్ళ పైకి రాడ్ని ఎత్తుతూ ఉంటుంది. ఇంకా దాంతో అక్కడ దగ్గరలో ఉన్న వల తీసుకొని అనన్యకు కప్పేస్తారు. ఇక వల వేయడంతో అనన్య ఎవరిని ఏమి చేయలేకపోతూ ఉంటుంది. తీసుకెళ్ళండి, తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయండి అని ఆనందభైరవి డాక్టర్లకు చెప్తూ ఉంటుంది. ఇక డాక్టర్లు ఆ వలతో అనన్యను తీసుకువెళ్ళి ఒక కుర్చీలో కూర్చోబెట్టి కాళ్ళు చేతులు కట్టిపడేస్తారు. ఇంకా కరెంట్తో షాక్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. ఇదంతా కూడా ఆనందభైరవి, శరణ్య, కాంచన హాస్పిటల్ బయట నుండి చూస్తూ ఉంటారు. ఇక కాంచన విలువలాడిపోతూ లీలావతికి ఫోన్ చేస్తుంది. ఏంటి కాంచన ఎలా ఫోన్ చేశావు అని లీలావతి అడుగుతూ ఉంటుంది. మా అమ్మకి షాక్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు అని కాంచన లీలావతికి చెప్తూ ఉంటుంది. షాక్ ట్రీట్మెంటా అని లీలావతి షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. ఇంకా నేను వస్తున్నాను అని అడ్రస్ కనుక్కొని ఆటోలో బయలుదేరి వస్తూ ఉంటుంది. ఇలా ప్రోమో ఎండ్ అయిపోయింది. Thank you for watching.